హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగబోతుందబ్బా అంటే, గగన్కి భూమికి నిశ్చితార్థం చేస్తున్నారు కదా, అప్పుడే ఏం జరిగిందబ్బా అంటే పురోహితుడు వచ్చేసి అయితే నిశ్చితార్థం చేసేసుకుందామండి, తాంబూలం మార్చేసుకుంటారా అనేసి పురోహితుడు అంటే, అపూర్వ వచ్చేసి ఏమనిందంటే సరే అండి మార్చేసుకుంటాం, కాకపోతే ఇక్కడ భూమికి తల్లిదండ్రిగా మేమున్నాము, కాకపోతే అక్కడ గగన్కి అక్కడ కూడా ఇక్కడ భార్యాభర్తలు ఉన్నట్లే అక్కడ కూడా భార్యాభర్తలు ఉండాలి కదండి, అక్కడ ఎవరు లేరు కదండి అనేసి వెటకారంగా మాట్లాడేసరికి పాపము ఎంత అంటే అంత శారద చాలా బాధపడిపోయింది. గగను మరియు వాళ్ళ చెల్లెలు కూడా చాలా అంటే చాలా బాధతోన చూస్తూ ఉన్నారనమాట. ఏంటి ఈవిడ ఇలా మాట్లాడింది అనేసి చాలా బాధపడుతూ ఉన్నప్పుడు గగన్ అన్నాడు. గగన్కి అప్పుడే అనుకుంటూ ఉన్నాడు, అప్పుడే తెలిసింది కదా అంటే వాళ్ళ నాన్నగారితోన అప్పటికే మాట్లాడి వచ్చేసాడనమాట. నాకు ఇష్టమైన అంటే మంచిది, నాకు దక్కబోతున్న భూమి మరియు నాది నిశ్చితార్థం జరగబోతుంది, మంచి సిచ్యువేషను అంటే నా చాలా అంటే చాలా హ్యాపీ సిచ్యువేషన్లోన, ఇలాంటి సిచ్యువేషన్లో కూడా నువ్వు ఇక్కడ ఉండకూడదు, కాబట్టి అక్కడ తాంబూలం అందుకోవడానికి నువ్వు ఉండకూడదు, కాబట్టి నువ్వు అస్సలే ఉండొద్దు, బయటికి వెళ్ళిపో, నువ్వు ఉండకూడదు అనేసి గట్టిగా వార్నింగ్ ఇచ్చేసి అప్పటికే నిశ్చితార్థం బిఫోరే చెప్పేసి వచ్చేసాడనమాట. కాబట్టి వాళ్ళ నాన్నగారు బయటే కూర్చొని ఏడుస్తూ అక్కడే స్విమ్మింగ్ పూల్ దగ్గర నించొని ఉన్నారనమాట. ఇదంతా లోపల ఇక్కడ శారద మరియు గగన్ వాళ్ళు బాధపడుతూ ఉన్నది అబ్జర్వ్ చేస్తున్న అక్కడ ఈ అపూర్వ అడ్వాంటేజ్గా తీసుకొని ఇలా అనిందనమాట. అప్పుడే గగన్ అన్నాడు, అంటే ముందే ప్లాన్ వేసుకున్నాడు కాబట్టి గగన్ ఒకటే మాట అన్నాడు అనమాట, అయ్యో మాకెందుకు లేరు, బిందు చెల్లెలు మరి వాళ్ళ ఆయన ఇద్దరు తీసుకుంటారు నా తరపున తాంబూలము అనేసి అన్నారనమాట. అనంగానే మీరాకి చాలా కోపం వచ్చేసిందనమాట. కానీ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా నించునిందనమాట. ఇదంతా జరుగుతుంటే ఇక్కడ గగన్ మరియు బిందు మరియు వాళ్ళ ఆయన ఇక్కడ అపూర్వ మరియు శరత్చంద్ర ఇద్దరు తాంబూలం మార్చుకునేకి ఇద్దరు నించున్నారనమాట. అప్పుడే బయట నుంచి గగన్ వాళ్ళ తమ్ముడు పరిగెత్తుతూ వచ్చి ఆగండి అన్నాడనమాట. ఆ మాట అనగానే అందరూ ఆపేశారనమాట. ఆపేసిన తర్వాత వాళ్ళ నాన్న వచ్చారనమాట. వాళ్ళ నాన్న వచ్చేసి నాన్న వచ్చారు, తీసుకుంటారు ఇప్పుడు తాంబూలము అనేసి అన్నారనమాట. శారద మరియు కృష్ణప్రసాద్ ఇద్దరూ నించొని తాంబూలం తీసుకునేకి సిద్ధమయ్యారనమాట. కాకపోతే భూమి వల్ల ఏమీ మాట్లాడకుండా శరత్చంద్ర సైలెంట్గా తాంబూలము తీసేసుకున్నాడనమాట. అప్పుడే భూమికు చాలా సంతోషమైందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel. ఇప్పుడు.